అక్కడ రాజకీయ వ్యవస్థపై అక్కడ ఉన్న ప్రజలు యువతలు తిరుగుబాటు చేశారు రాజకీయ వ్యవస్థలో కేవలం డబ్బున్న వాళ్ళు లేదా వాళ్ళ వారసత్వం సంబంధించిన కుటుంబ సభ్యులు ఉండడమే ఈ యొక్క ఏదైతే జనరల్ రెవల్యూషన్ అనే ఏదైతే ఉద్యమం ఉందో అది నేపాల్లో జరగడం జరిగింది మన దేశంలో కూడా ఈ వార్షిక రాజకీయాలకి యువకులు స్వస్తి పలికేలాగా పోరాట చేయాల్సిన అవసరం సందర్భం ఉంది మన దేశంలో కూడా అలాంటి ఉద్యమాలు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి అదేవిధంగా ధనికులు ధనికుల పిల్లలు ఏమో ఒక రకంగాను పేద ఈ ఉద్యమంలో ప్రధానంగా అక్కడ ఇండిపెండెంట్ గా పోటీ చేసిన ఒక వ్యక్తి అక్కడ మేయర్ గా కొనసాగుతారు ఆయన కూడా ఈ ఉద్యమానికి చాలా కీలక పాత్ర పోషించడం జరిగింది మన దేశ రాజకీయ వ్యవస్థ మార్పు అనేది ఖచ్చితంగా తీసుకురావాల్సిన అవసరం ఉంటది ఈ నెపోటిజం ఏదైతే ఉందో అది చాలా భయంకరమైనది అక్కడ పిల్లలు అంటే మన పిల్లలు మనమే కాకుండా రేపు మన పిల్లల్ని కూడా ఇదే ఈ రోజు మనం ఏ సమస్య అయితే ఎదుర్కొంటున్నామో రేపు మన పిల్లలు కూడా ఇదే రాజకీయ నిరుద్యోగులుగా మెలిగే అవకాశం ఉంటది కాబట్టి అక్కడ గురించి ఏం చెప్పదలుచుకున్నారో మీ అభిప్రాయం అంటే లో ప్రధానంగా జరిగింది ఏంటంటే ఆ ప్రభుత్వం చేసిన అవినీతి అదే విధంగా నేపాల్లో ఏదైతే నెకోటిజం అంటే రాజకీయ వారసత్వ రాజకీయాలకి అక్కడ ఉన్న ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు అదేవిధంగా చాలా న్యూస్ ఛానల్ చూసింది ఏంటంటే అక్కడ నేపాల్ ప్రజలు ప్రభుత్వంపై పోరాటం చేశారు ప్రభుత్వాన్ని ప్రభుత్వంపై ఏదైతే ప్లాట్ఫారంలు సంబంధించిన ప్రశ్నించే గొంతులు ఏవైతే ఉంటాయో ప్లాట్ఫామ్స్ యూట్యూబ్ ఛానల్ ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ ఇవి మాత్రమే ఆపేశారు అందుకే అక్కడ ప్రభుత్వం మీద తిరుగుబాటు చేశారని చెప్పి కొన్ని న్యూస్ ఛానల్స్ చెప్తున్నాయి కానీ అది కాదు అక్కడ రాజకీయ వ్యవస్థపై అక్కడ ఉన్న ప్రజలు యువతలు తిరుగుబాటు చేశారు రాజకీయ వ్యవస్థలో కేవలం డబ్బున్న వాళ్ళు లేదా వాళ్ళ వారసత్వం సంబంధించిన కుటుంబ సభ్యులు ఉండడమే ఈ యొక్క ఏదైతే జనరల్ రెవల్యూషన్ అనే ఏదైతే ఉద్యమం ఉందో అది నేపాల్లో జరగడం జరిగింది మన దేశంలో కూడా ఈ వారసత్వ రాజకీయాలకి యువకులు స్వస్తి పలికేలాగా పోరాటం చేయాల్సిన అవసరం సందర్భం ఉంది మన దేశంలో కూడా అలాంటి ఉద్యమాలు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి అదేవిధంగా ధనికులు ధనికుల పిల్లలేమో ఒక రకంగాను పేదవాళ్ళ పిల్లలేమో ఒక రకంగాను అదేవిధంగా ధనికుల పిల్లలేమో ధనవంతులు గాను పేదవాళ్ళ పిల్లలేమో ఇంకా పేదవాళ్ళుగా కొనసాగించ అదే అదేవిధంగా ఏదైతే ఈ యొక్క వారసత్వంగా వచ్చిన రాజకీయ నాయకులు ఉన్నారో వాళ్ళ మళ్ళీ వాళ్ళ పిల్లల్ని రాజకీయాలు తీసుకొచ్చి వాళ్ళే కొనసాగించే ప్రక్రియ ఏదైతే ఉందో అది ప్రపంచ దేశ వ్యతిరేకించడం యొక్క ప్రధానమైన తిరుగుబాటుకి ఇది ఒక ప్రధానమైన కారణం కాబట్టి సమానత్వం అనేది అన్ని రంగాల్లో రాజకీయాల్లో కూడా యువతకి సమానత్వమైన వాటా ఇవ్వాలి యువతకి కేవలం ఉద్యోగులు కానీ మాత్రమే యువత కేవలంగా శ్రామికులకు మాత్రమే కాకుండా రాజకీయాల్లో కూడా యువకి యువతలకి సమానమైన వాటా ఇవ్వాలి ప్రభుత్వంలో కూడా వాళ్ళ వాటా వాళ్ళ హక్కు వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం ఉంది మొన్న కూడా ఆగస్టు ఫిఫ్టీన్ రోజు కూడా నేను చెప్పాను భగత్ సింగ్ గారి గారు అల్లూరు సీతారామరాజు గారు స్వామి వివేకానంద గారు లాంటి వ్యక్తులు ఈ దేశ స్వాతంత్ర్యం కోసం పోరాటం చేశారు కానీ అలాంటి యువకులకి ఈ రోజు రాజకీయాల్లో ఏ రకమైన వారసత్వం ఏ రకమైన అవకాశాలు రాజకీయాల్లో లేవు యువకకి రాజకీయాల్లో ప్రధానమైన హక్కుదారులు ఈ దేశంలో కేవలం ఓటర్లు మాత్రం యువకులకి ఏంటంటే కేవలం రాజకీయ నాయకులు ఓటర్లు కానీ చూసుకుంటున్నారు అలా ఓటర్లు కాదు ఈ రాజకీయ వ్యవస్థలో వాళ్ళకి భాగం ఇవ్వాలి ఈ రాజకీయ ప్రభుత్వంలో వాళ్ళకి వాళ్ళకి హక్కుదారులకు ఇవ్వాలి అలా ఇవ్వలేనప్పుడే ఇలాంటి యొక్క సమస్యలు వస్తాయి ప్రధానంగా ఇంకో విషయం ఏంటంటే అవినీతి మీద కూడా ఈ యొక్క ఆక్రమ చేసిన ప్రభుత్వం మీద అవినీతి అనేది కూడా ప్రధానమైన అంశం మన దేశంలో కూడా చాలా అంటే మన దేశంలో ఉన్న ఏదైతే దోషు సంపద ఉందో సిశురేట్ గా దాచుకుంటున్నారు అంటే ఆ స్థాయి అంటే కేవలం నేపాలే కాదు నేపాల్ మించిపోయే అవినీతి మన దేశంలో ఉంది అలాంటి అవినీతిని యువకులు ప్రశ్నించాల్సిన అవసరం ఉంటది యువకులు రాజకీయాల్లోకి దూరిపోవాలి ఎందుకంటే రాజకీయాల్లోకి ఎవరో ఏ అవకాశాలు ఎవరు ఎందుకంటే కేవలం వారసత్వం మాత్రమే కొనసాగుతుంది కాబట్టి రాజకీయాల్లో యువకులు చాలా యాక్టివ్ గా పాల్గొల్సిన అవసరం ఉంటది ఈ ఉద్యమంలో ప్రధానంగా అక్కడ ఇండిపెండెంట్ గా పోటీ చేసిన ఒక వ్యక్తి అక్కడ మేయర్ గా కొనసాగుతారు ఆయన కూడా ఈ ఉద్యమానికి చాలా కీలక పాత్ర పోషించడం జరిగింది మన దేశ రాజకీయ వ్యవస్థ మార్పు అనేది ఖచ్చితంగా తీసుకురావాల్సిన అవసరం ఉంటుంది ఈ నెపోటిజం ఏదైతే ఉందో అది చాలా భయంకరమైనది అక్కడ పిల్లలు అంటే మన పిల్ల మనమే కాకుండా రేపు మన పిల్లల్ని కూడా ఇదే ఈ రోజు మనం ఏ సమస్యలు అయితే ఎదుర్కొంటున్నామో రేపు మన పిల్లలు కూడా ఇదే రాజకీయ నిరుద్యోగులుగా మెలిగే అవకాశం ఉంటది కాబట్టి అక్కడ ప్రభుత్వం మీద అక్కడ ఉన్న ప్రజలు అంటే తట్టుకోలేక తట్టుకోలేక వాళ్ళు ప్రశ్నించడం జరిగింది ప్రభుత్వం అవినేతలు ఎప్పుడైతే ప్రశ్నించారో అప్పుడు ఏదైతే సోషల్ ప్లాట్ఫామ్ మొత్తం ఆపివేయడం జరిగింది మంత్రి ఎవరు అదే అంటున్నాను రాజీనామా చేయాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి ఏదైతే వీళ్ళు ప్రశ్నించారో ప్రశ్నించడానికి దానికి ప్రభుత్వాలు జవాబు చెప్పాలి ప్రజలు ప్రశ్నించినప్పుడు ఓటర్లు ప్రశ్నించినప్పుడు ప్రభుత్వాలు జవాబులు చెప్పాలి ఇప్పుడు సోషల్ మీడియాలో వాళ్ళు వైలెంట్ చేస్తారంటే వాళ్ళు ప్రశ్నించే వాళ్ళు వాళ్ళ వాళ్ళు వాక్ స్వాతంత్రం అనేది ఉంది మన దేశంలో కూడా సుప్రీంకోర్టు కూడా జడ్జ్మెంట్ ఇవ్వడం జరిగింది ప్రభుత్వం చేసిన ప్రతి అంశం మీద కూడా మాట్లాడే రైట్స్ ఉంటాయి ప్రశ్నించవచ్చు ప్రభుత్వాన్ని మీద ప్రశ్నించవచ్చు లోపాలని ప్రశ్నించవచ్చు అని సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కూడా ఉంది ఇలాంటి అంశాలు ఏదైతే వాళ్ళు ప్రశ్నించే అంశాన్ని కూడా వాళ్ళకి ఆ అవకాశం కూడా ఇవ్వకుండా కేవలం ఒక బానిసలాగా చూసే విధానం ఏదైతే ఉందో దాన్ని అక్కడ తట్టుకోలేదు మంది అది బాధాకరం ఏదైనా మన పౌరులు చనిపోవడం అనేది బాధాకరం ఎందుకంటే ఉద్యమం చేసినప్పుడు అది ఎటువైపు దారి తీస్తుంది అనేది మనం చెప్పలేము అది ఎవరు కూడా చెప్పలేరు కానీ ఈ ఉద్యమం వెనకాతలో ఉన్న అంటే ఈ స్థాయిలో ఉద్యమం చేయాల్సిన పరిస్థితులు ఎందుకు వచ్చాయి అనేది విశ్లేషణ అదేవిధంగా ఇప్పుడు ఐక్యరాజ్య సమితి కూడా దీని మీద విచారణ చేస్తానన్నది ఐక్యరాజ్య సమితి కూడా ఈ నేపాల మీద ఈ ఉద్యమం వెనుకల అసలు ఈ స్థాయి ఎందుకు వచ్చింది ఎంత సిచ్యువేషన్ ఎందుకు వచ్చింది అనేది విషయం మీద కూడా నేపా ఐక్యరాజ్య సమితి కూడా విచారణ చేస్తానన్నారు కాబట్టి ఖచ్చితంగా కేవలం మీరు అంటే ఏంటంటే ప్రభుత్వ వ్యతిరేకత అయితే కాంగ్రెస్ పార్టీ నాయకులను కూడా వాళ్ళ ఇంటి ముందు కూడా ధర్నాలు చేశారు నేపాల్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద ధర్నాలు చేశారు అదేవిధంగా కమ్యూనిస్ట్ పార్టీ ఇంటి వాళ్ళ ఇంటి మీద కూడా దాడులు చేశారు అంటే టోటల్ రాజకీయ వ్యవస్థ మీదే యువకులు నేపాల్ యువకులు పోరాటం చేశారని చెప్పుకోవచ్చు అదే వాళ్ళ పరిస్థితిని పరిమించిపోయింది అంటే ఏదైతే కొంత వరకు ఏదైనా భరిస్తారు ఆ స్థాయి అనేది ఎప్పుడైతే దాటిపోయిందో ప్రజలు తట్టుకోలేకపోయారు అవినీతి అనేది అవినీతి అనేది చాలా తీవ్ర స్థాయిలో జరిగిపోయింది అందులోని నెకోడిజం అనేది కూడా అదే ప్రధానమైన కారణం వారసత్వ రాజకీయాలు వారసత్వం అనేది కూడా ప్రధానంగా ఈ రెండు అంశాలు మరి ప్రశ్నించకూడదు వాళ్ళు వాసు రాజకీయాలు చేసుకుంటారు ప్రభుత్వంలో అవినీతి చేసుకుంటారు మళ్ళీ ఈ ఎవరైతే యువకులు ఉన్నారో ఏ ఫ్లాట్ మీద కూడా ప్రశ్నించకూడదు ఇలాంటి మూడు అంశాలు బలంగా వాళ్ళ మీద వుద్దినప్పుడు ఇలాంటి సంఘటనలు జరుగుతాయి అక్కడ ఉద్యమంలో పాల్గొనని చదువుకున్న వాళ్ళు ఈ విధంగా చేయడం కరెక్ట్ అంటారు మారణ హోమం జరుగుతుంది అక్కడ మాజీ ప్రధాని తగలబెట్టడం జరిగింది అంటే ఒక ప్రధానే తప్పించుకొని అండర్ గ్రౌండ్ వెళ్ళిపోయే విధంగా ఉద్యమం ఉంది ఇలా చేయడం కరెక్ట్ అంటారు మీరు అంటే హింసకి ఎవరు కూడా ప్రేరేపించరు కానీ ఆ హింస రావడానికి కారణాలు ఏంటని గమనించాలి ఎవరు హింసను ప్రేరేపించరు తెలంగాణ ఉద్యమం జరిగినప్పుడు కూడా ఎవరు హింసను కోరుకోలేదు అనుకోని సంఘటన వల్ల జరుగుతాయి కానీ ఆ స్థాయి వరకు వెళ్లేంత వరకు ప్రభుత్వాలు ఏం చేశాయి ఆ స్థాయి వెళ్లేంత వరకు ఐక్యరాజ్య సమితి ఏం చేసింది ఈ ఐక్యరాజ్య సమితి అనేది విచారం చేయిస్తాము చూస్తాం చూస్తామన్నారు తప్పలేదు కానీ ఆ స్థాయి వెళ్లేంత వరకు ఏం చేశారు కాబట్టి అణిచిబేత అనేది ఎక్కడైతే తీవ్రంగా ఉంటుందో అక్కడ తిరుగుబాటు అనేది ఉంటది అది ఏ దేశమైనా వేరే రాష్ట్రాల్లో ఖచ్చితంగా ఎందుకంటే ముందు చైనాలో కూడా లాక్డౌన్ కూడా కూడా వర్కర్స్ ఒక తీసుకురావడం జరిగింది ఆ రెగ్యులేషన్ తర్వాత మళ్ళీ ఇతర దేశాలకు వచ్చింది ఇప్పుడు ఈ చైనాలో ప్రధానమైన అంశం అంశాలు ఒకటి ఏదైతే వారసత్వ రాజకీయం రెండోది ప్రభుత్వ వ్యతిరేకత ప్రభుత్వ అంటే అవినీతి మూడు సోషల్ మీడియా ప్రశ్నించే ఏదైతే సోషల్ మీడియా ఉంటుందో వాళ్ళ ప్లాట్ఫామ్ కూసారు ఈ మూడు కూడా వాళ్ళని అణిచివేసడానికే ఉన్నాయి ఈ మూడు కూడా ఎప్పుడైతే అంత తీవ్రంగా అణిచివేస్తారో ఖచ్చితంగా తిరుగుబాటు ఏ దేశంలోనే జరుగుతుంది కాబట్టి అది అది పూర్తిగా అంటే మన దేశంలో కూడా ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి శాంతియుతంగా ప్రశ్నించాల్సిన అవసరం ఉంటుంది ఈ నెపోటిజం రాజకీయాల్లో వారసత్వం ఏదైతే ఉందో దాన్ని తరిమి కొట్టాల్సిన అవసరం ఉంటుంది